హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. మహిళల ఖాతాల్లోకి దసరా పండుగ సందర్భంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి మేము అధికారంలోకి వస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తాము అని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఇచ్చిన ప్రతి హామీని కూడా ఆయన నిర్వహించుకుంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టేటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెలలో ప్రారంభించాలని చెప్పేసి అధికారికంగా అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఇక ఈ దసరా పండుగ కానుకగా ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి 18,000 రూపాయలు చొప్పున, అంటే ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు చొప్పున చూసుకున్నట్టయితే కనుక సంవత్సరానికి మరి మనకి 18,000 రూపాయలు అవుతాయండి. మరి ఈ 18,000 రూపాయలు దసరా కానుకగా జమ చేయబోతున్నారు. మరి ఈ 18,000 రూపాయలు దసరా పండుగ కానుక ఎవరికైతే అర్హత కలిగి ఉంటారో వారికి మాత్రమే వేసే విధంగా ఆదేశాలు కూడా అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సరికొత్త విధానంలో అర్హులను గుర్తించడమే కాకుండా ఈ పథకానికి అర్హులైనటువంటి మహిళలకు మాత్రమే తమ ఖాతాల యొక్క డబ్బులు అనేవి జమ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మరి కూటమి ప్రభుత్వం నాయకులందరూ కూడా క్యాబినెట్లో ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పరచుకుని ఆడబిడ్డ నిధి పథకాన్ని గురించి చర్చించడం అయితే జరిగిందనమాట. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరి ప్రతి ఒక్క అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ పథకం అనేది AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా వర్తించకపోవచ్చండి. ఎందుకంటే కొంతమందికి మాత్రమే ఈ పథకం అనేది వస్తుంది. మరి ఈ పథకం ఎవరెవరికి వస్తుంది, ఎవరు అర్హులు, ఏ విధంగా మనం దరఖాస్తు చేసుకోవాలన్న పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మరి అదేవిధంగా మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది దగ్గరికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక కనుక మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత కలిగిన ప్రతి మహిళ ఖాతాలోకి నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు విడుదల చేయబోతున్నారండి. మరి ఎవరికైతే 18 సంవత్సరములు పైబడి 59 సంవత్సరముల లోపు ఉన్న మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకి వస్తుందా అని చెప్పేసి అని అంటున్నారండి. రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి మరి అకౌంట్లో వేయడం అయితే జరిగిందనమాట. సూపర్ 6 పథకాల్లో భాగంగా ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు సూపర్ 6 పథకాలను అమలు చేయడం అయితే జరిగిందనమాట. ఈ సూపర్ 6 పథకాల్లో మరి మహిళల కోసం పెద్ద ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందండి. కొన్ని మరి అలాగే తల్లికి వందనం పథకం కానివ్వండి, అదేవిధంగా ఫ్రీ గ్యాస్ కానివ్వండి, ఫ్రీ బస్ పథకాలు కానివ్వండి, మరి అమలు చేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకాల వల్ల మరి మహిళలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు దసరా కానుకగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మరి ఎవరికైతే 18 ఏళ్ళు దాటాయో ఆ ప్రతి మహిళకి కూడా కులాలతోటి సంబంధం లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి అకౌంట్లు అనేవి, డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అవుతాయి అన్నమాట. దీనికి సంబంధించి మరి యొక్క పథకానికి సంబంధించి అర్హులు ఎలా గుర్తిస్తారంటే కనుక ఈ యొక్క పథకం పొందాలి అంటే కనుక శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలండి. ఎవరైతే మహిళ ఈ పథకం కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా మరి ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివాసితై ఉండాలి. మరి మీరు శాశ్వత నివాస కాదా అని తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలన్నమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది ఏంటంటే మీరు అక్కడే ఉంటున్నట్టు ప్రభుత్వానికి ఒక ప్రూఫ్ లాంటిది అనమాట. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవాలనుకున్న ప్రతి మహిళకి కూడా ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలండి. రేషన్ కార్డులు అలాగే ఇప్పుడు మనకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తుంది ఏపీలో ఆ కూటమి ప్రభుత్వం. ఇప్పటివరకు కూడా చాలామంది యొక్క రేషన్ కార్డులు అనేవి తీసుకున్నారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా తీసుకుని మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి కేవైసీ కంప్లీట్ చేయాలండి. అదేవిధంగా ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకి లింక్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్తో పాటుగా మరి ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసి ఉంచుకోవటం వల్ల గవర్నమెంట్ వారు అక్టోబర్ 2వ తారీఖున ఈ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఆ డబ్బులు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. మరి దసరా పండుగ రోజు అక్టోబర్ 2 వచ్చింది, 2వ తారీఖున వచ్చిందండి. అదే రోజున ఆడబిడ్డలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్రైవర్లందరికీ కూడా మరి వారికి వాహనమిత్ర పథకం ద్వారా ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా 15,000 రూపాయలు జమ చేయబోతున్నారు అనమాట. ఈ రెండు అతి ముఖ్యమైన పథకాలని ఈ యొక్క మరి కూటమి ప్రభుత్వం అక్టోబర్ 2వ తారీఖున ప్రతిష్టాత్మకంగా ప్రారంభించబోతోందండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అర్హతలన్నీ కలిగి ఉండాలి. దీంతో పాటుగా 6 స్టెప్ వెరిఫికేషన్కి లోబడి కూడా ఉండాలండి. 6 స్టెప్ వెరిఫికేషన్ ద్వారా కూడా అర్హుల్ని ఎంపిక చేసే పనిలో ఉంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఎందుకంటే మరి అర్హత లేకుండా ఎవరికి కూడా తీసుకోకూడదు. అర్హత ఉన్న పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి యొక్క పథకాలు అనేవి అందాలని చెప్పి కూటమి ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గానే ఉంటుందని చెప్పుకోవచ్చండి. అదేవిధంగా మరి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో వారికి కూడా రాదనమాట. దాంతోపాటుగా 1500 రూపాయల కన్నా కరెంటు బిల్లు మించి రాకూడదండి. దీంతోపాటు మీకు ఎవరికైనా 4 వీలర్ అంటే ట్యాక్సీ కానీ కారు కానీ మీరు కలిగి ఉన్నా రాదనమాట. దీంతోపాటు మీ ఇంట్లో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కానీ రాదండి. దీంతోపాటుగా మీ యొక్క ఆదాయం అనేది పట్టణ ప్రాంతాల్లో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000కు దాటి ఉండకూడదు అనమాట నెలకు వచ్చేసి. దీంతోపాటుగా మీరు నివసించే ఇల్లు 1000 చదరపు అడుగుల కన్నా కూడా ఎక్కువ ఉండకూడదు. ఇవన్నీ కూడా మీకు లోబడి ఉంటేనే మీకు అర్హత అనేది వస్తుంది. దీంతో పాటుగా మనకి P4 survey కూడా మనకి గతంలో చేయడం అయితే జరిగింది. ఈ P4 సర్వేని కూడా పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇవన్నీ అర్హతలు కలిగి ఉన్న వారికి ఈ యొక్క పథకం ద్వారా ఈ పథకం చేరాలి అని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం స్ట్రిక్ట్గా నిర్ణయాలు అయితే తీసుకుందండి. కాబట్టి నేను చెప్పినటువంటి అర్హతలన్నీ మీకు ఉంటే తప్పకుండా మీకు పథకం ద్వారా 18,000 రూపాయలు అనేవి మీ అకౌంట్లో రావడం అయితే జరుగుతుంది. చాలామంది ఆశా వర్కర్లు, డ్వాక్రాలకి సంబంధించిన లీడర్స్ ఉంటారు కదా, అలాంటి వారందరూ మరి అది గవర్నమెంట్ జాబే కాబట్టి మరి మాకు వస్తుందా అని చెప్పని అడుగుతూ ఉన్నారండి. ఎవరైతే ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా డ్వాక్రాలకి సంబంధించిన లీడర్లకు సంబంధించి సీసీలు అంటారు కదా, అలాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళ శాలరీ 10,000కి మించి ఉండకూడదు. 10,000 లోపుగా ఉంటే మీకు ఈ పథకాలు అనేవి వస్తాయండి. 10,000 కనుక దాటితే మీ శాలరీ అనేది మీకు కూడా రాకపోవచ్చు. మరి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి. మరి ఆడబిడ్డలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకానికి ముహూర్తం అయితే ఫిక్స్ చేసేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ప్రతి మహిళకి కూడా వారి యొక్క ఆర్థిక అవసరాలకి, ఖర్చులకి మరి ఈ యొక్క నెలకి 1,500 రూపాయలు పెన్షన్ లాగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మనకి ఈ విధంగా చూసుకుంటే సంవత్సరానికి 18,000, అలాగే దగ్గర దగ్గర మనకి 5 సంవత్సరాలకి వచ్చేసి 80,000 రూపాయల వరకు ప్రతి ఒక్క మహిళ ఖాతాలో జమ అవుతాయండి. మరి ఇప్పుడు అక్టోబర్ 2వ తారీఖున 18,000 ఎందుకు జమ చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వం ఆల్రెడీ ఏర్పడి సంవత్సర కాలం అయిపోయింది కాబట్టి, సంవత్సర కాలంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయలేదు కాబట్టి గడిచిన సంవత్సరానికి సంబంధించిన 18,000 రూపాయలు ఇప్పుడు అక్టోబర్ 2వ తారీఖున మీ అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారు. తర్వాత నెల నుంచి నెలకి 1,500 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. మరి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి. అదేవిధంగా ఈ మరి పథకాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా అకౌంట్లో అయితే డబ్బులు పడబోతున్నాయండి. అంటే ఆల్రెడీ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ద్వారా డేటా అనేది గవర్నమెంట్ వద్దకు వెళ్ళిపోయింది. అంటే మనకి అర్హత ఉందా లేదా అని చెప్పి ఆల్రెడీ ఎంపిక చేసే పనిలో ఉన్నారు ఏపీలో అధికారులు అనమాట. అంటే మనం ప్రత్యేకంగా దీనికి అప్లై చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఆల్రెడీ మన వివరాలు, మన డేటా అన్నీ కూడా గవర్నమెంట్ వారికి వెళ్ళిపోయింది. ఎందుకంటే తల్లి వందనం పథకానికి ప్రత్యేకంగా ఎవరు నమోదు చేసుకోలేదు. మరి గవర్నమెంట్ వారి దగ్గర ఉన్న డేటా ప్రకారం ఈ డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవడం అయితే జరిగింది. ఏ విధంగా అయితే తల్లికి వందనం పథకానికి డబ్బులు సంబంధించిన డబ్బులు అకౌంట్లో పడ్డాయో అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీ యొక్క ఖాతాలోకి జమ అవుతాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి ఎవరైతే 18 ఏళ్ళు దాటిన మహిళలు ఉన్నారో ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి వస్తుందా అంటే ఖచ్చితంగా రాదని చెప్పుకోవచ్చు. ఇక్కడ కుటుంబాల ప్రకారం కాదండి, కార్డు ప్రకారం చూస్తారనమాట. రేషన్ కార్డు, ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులో పెన్షన్ తీసుకుంటూ ఉన్నాము మేము, మాకు వస్తుందా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వారికి అయితే రాదండి. అంటే వృద్ధాప్య పెన్షన్ 60 ఏళ్ళు దాటిన మహిళలకు ఇస్తారు కాబట్టి వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ కాదు. అదేవిధంగా ఎవరైతే వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ, ఇంకా వివిధ రకాల కేటగిరీలకు సంబంధించి పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో అలాంటి వారికి అయితే ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇదండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి కీలక అప్డేట్స్. మరి గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.